నెంబర్ వన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిటిషనర్ నెంబర్ టూ అబ్దుల్ హఫీజ్ ఖాన్ సుప్రీం కోర్టులో కేసు ఈ రోజు లిస్టెడ్ ఉంది మా కేసు ఈ రోజు నెంబర్ థర్టీ సిక్స్ నెంబర్ పైన లిస్టెడ్ ఉంది నా అందరికీ నమస్కారం అస్సలు అలైకం ఈరోజు వఫ్ చట్టం పైన ప్రతి ఒక్కరూ మాట్లాడుకోవడం జరుగుతుంది వేలాది మంది బయటికి వచ్చి నిరసన తెలపడం జరుగుతుంది నెల్లూరులో ఉండని కడపలో ఉండని అనంతపూర్లో ఉండని మరియు నర్సరావుపేటలో ఉండని నంద్యాలలో ఉండని ప్రతి ఒక్క నగరంలో కూడా ఈరోజు వేలాది మంది ముస్లిం సోదరులు వక్ఫు చట్టం పైన వ్యతిరేకంగా నిరసన తెలుపుతున్నారు కానీ తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులకు మాత్రము మా మా మనోభావాలు అర్థం కావడం లేదు ఈ చట్టం వల్ల ఎలాంటి నష్టం జరుగుతుంది అనేది అర్థం కావడం లేదు మా వాళ్ళలో చదువుకున్న వాళ్ళు కానీ చదువు లేని వాళ్ళకి కానీ అర్థమైంది కానీ ఎంతో నాలెడ్జ్ ఉంది ఉంది నలభై సంవత్సరాల చరిత్ర ఉంది అని చెప్పే పార్టీకి మాత్రము కొన్ని విషయాలు అర్థం కావడం లేదంటే నాకు చాలా ఆశ్చర్యకర ఆశ్చర్యకరంగా ఉంది నిజంగా చెప్పాలంటే ఈ చట్టం తీసుకొని రావడం వల్ల ముస్లిం సమాజానికి మేలు జరుగుతుందా నష్టం జరుగుతుందా ఖచ్చితంగా దీనివల్ల నష్టం జరుగుతుంది అని ముస్లిం సమాజం నమ్ముతుంది ఈ చట్టం ద్వారా అన్కాన్స్టిట్యూషనల్గా గా తీసుకొని వచ్చినారు అంటే రాజ్యాంగం అయితే హక్కులు కల్పించిందో దానికి విరుద్ధంగా ఈ చట్టం తీసుకొని వచ్చినారు అని చెప్పి ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు ఈ చట్టం వల్ల గత ఐదు వందల సంవత్సరాల నుంచి మసీద్లు ఉండని ఖబ్రస్థాన్లు ఉండని దర్గాలు ఉండని ఈద్గాస్ ఉండని ఆర్ఫనేజెస్ ఉండని ఏవైతే అక్కడ నడుస్తున్నాయో వాళ్ళందరూ కూడా ఈరోజు ఐదు వందల సంవత్సరాల క్రితం స్టార్ట్ అయినవి అన్ని ప్రాపర్టీస్వి పేపర్లు ఇప్పుడు పోర్టల్లో ఎక్కాల్సిన పరిస్థితి ఉందా లేదా మళ్ళీ ఐదు వందల సంవత్సరాల క్రితం ఉండే పేపర్లు ఈరోజు లేకుంటే ఆ ప్రాపర్టీలు అయ్యే పరిస్థితి ఉందా లేదా వక్ఫ్ బై యూజర్ అనేది మీరు తీసేశారా తీసేయలేదా ఆ వక్ఫ్ బై యూజర్ని ఎవరు దానిని నిర్ధారిస్తారంటే ఆ హక్కు తీసుకొని పోయి మీరు కలెక్టర్ చేతిలో పెట్టినారా లేదా అంటే వక్ఫ్బోర్డ్కి మీరు నిర్వీర్యం చేసినారా లేదా మరి ఈరోజు చెప్పాలంటే దీని అన్నిటి వల్ల ముస్లిం సమాజం వెనుకబడిన సమాజం ముస్లిం సమాజంలో ఉద్యోగాలు లేవు విద్య లేదు సరిగ్గా వాళ్ళకు వైద్యం అందడం లేదు వాళ్ళు ఎంతో బీద పరిస్థితుల్లో బతుకుతున్నారు కనీసం వాళ్ళకు ఒక మనశ్శాంతి ఏముండిందంటే మేము ధార్మికంగా మా ఆచరణల్ని మేము ప్రశాంతంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగాన్ని బట్టి మేము చేసుకోగలుగుతున్నాము అని చెప్పి ఈరోజు ఒక మనశ్శాంతితో ఉండినారు వాళ్ళకు ఉండేది ఒకటే ఒకటి మనశ్శాంతి మేము మా ధర్మంని పాటించుకోగలుగుతున్నాము స్వేచ్ఛతో అని చెప్పి ఆ స్వేచ్ఛని కూడా లేకుండా చేయడం కాదా ఈ యాక్ట్ వల్ల అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా ఈరోజు ఢిల్లీ నుంచి గల్లీ వరకు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్క వఫ్ ఆస్తి లిటిగేషన్లో పోయే పరిస్థితి ఉందా లేదా అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా మా తెలుగుదేశం నాయకులకు సోదరులకు అరే ఇంతమంది లబోదిబో కొట్టుకుంటున్నారు స్వామి రెండు వందల ముప్పై రెండు మంది ఎంపీలు వ్యతిరేకంగా ఓటు వేసినారు జేపీసీలో ప్రతి ఒక్క ప్రతిపక్ష పార్టీ వ్యతిరేకంగా చెప్పింది ముస్లిం సమాజంలో ఉండే ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా అబోట్ ఉండని జమాతే ఇస్లామి ఉండని జమేత ఉలమా ఉండని హెహ్లహదీస్ ఉండని ఉండని జమాతుండని జమాత్ ఉండని ఎవరు అడిగినా ఒకటే మాట చెప్తున్నారు ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంది మాకు చట్టం వద్దు దీనివల్ల నష్టం జరుగుతుంది దీనివల్ల ఎన్నో ఇబ్బందులకి గురి అవుతాము ఎన్నో లీగల్ కేసెస్ అయిపోతాయి అలాగే హిందూ ముస్లిం అని గొడవలు కూడా సృష్టించే వాతావరణంకి వస్తుంది దీంట్లో ఏదైతే సోదర భావం ఉందో ఏదైతే ఐక్యత ఉందో అది పోయే పరిస్థితులు వస్తాయి అని వాళ్ళు చెప్తుంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు అర్థం కావడం దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది ముస్లిం ఎంపీలు ఉంటారు పార్లమెంట్లో ప్రతి ఒక్కరు కూడా లేసి ఏం చెప్పినారు ఈ బిల్లు వల్ల నష్టం జరుగుతుంది ఈ బిల్లు తీసుకొని రావద్దండి అని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళు ఓటు దానికి విరుద్ధంగా వేయడం జరిగింది కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు మాత్రం అర్థం కావట్లేదు బీజేపీ ఏమి చెప్తే అదే మీరు చేస్తున్నారు మీరు ఏం చేశారయ్యా లోక్సభలో ఓటు వేశారా లేదా రాజ్యసభలో వేశారా లేదా తెలుగుదేశం పార్టీ సూటికి అడుగుతున్నా కానీ వాళ్ళ అబద్ధాలు ఎట్లా ఉంటాయంటే మా ఫ్లోర్ లీడర్స్ మిథున్ రెడ్డి గారు ఉండని లోక్సభలో రాజ్యసభలో వైవి సుబ్బారెడ్డి గారు ఉండని లేచి నిలబడి ఇది అన్కాన్స్టిట్యూషనల్ బిల్ ఉంది కాబట్టి ఫండమెంటల్ రైట్స్ ఆఫ్ ద సిటిజన్స్కి వ్యతిరేకంగా ఉంది కాబట్టి మేము దీనికి ఓటు అగెయిన్స్ట్గా వేస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది కానీ దుష్ప్రచారం ఎట్లా ఉంటుంది అంటే తెలుగుదేశం పార్టీది ఓటు వేసింది వాళ్ళు ఈరోజు ఎన్డీఏ కుటమిలో ఉండేది వాళ్ళు ఈరోజు బీజేపీ పాలసీస్కి సహకరిస్తున్నది వాళ్ళు ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం నిలబడింది అంటే అది తెలుగుదేశం పార్టీ వల్ల అనేది అందరికీ తెలిసిన విషయమే కానీ చెప్పేది ఏమి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన బురద వేసేయాలి అరే బాస్ అట్లీస్ట్ మా దగ్గర గట్స్ ఉన్నాయి మేము ఒక స్టాండ్ తీసుకున్నాము ఎస్ మేము ముస్లిం సమాజానికి అన్కాన్స్టిట్యూషనల్ బిల్ ఉంది వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ని వాళ్ళు అనగదొక్కే విధంగా ఇది ఉంది కాబట్టి మేము వాళ్ళని సపోర్ట్ చేస్తున్నామని చెప్పి ఎస్ మేము ఒక స్టాండ్ తీసుకున్నాము ఒక్క స్టాండ్ మీరు క్లారిటీగా తీసుకోండి